Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, గడిచిన వారమంతా దేవుడు కాచి కాపాడి మరొక నూతన దినము, నూతన వారము, నూతన వీక్ పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించినందుకు దేవుని స్తుతిస్తూ ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి దేవుని వాక్యాన్ని చదువుకోకముందు ఒక ప్రకటన. ఈరోజు 9 గంటల నుండి 3 గంటల వరకు ఉపవాస ప్రార్థన. 30వ తారీఖు, 31వ తారీఖు మనకు ఉపవాస ప్రార్థనలు ఉన్నాయి. దయచేసి గమనించి అందరూ వచ్చి ప్రార్థనలో పాలుపంపులు పొందాలని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. రండి ప్రియాదాయ జన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి వాక్యము యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి 2-3 వచనాలు చదువుకుందాం. ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగినదేదియు ఆయన లేకుండా కలుగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి ముక్కలు ముక్కలుగా నాకు మాకు వడ్డించి నాతోనూ మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, పరిశుద్ధ లేఖనాల్లో రాసి మనకి ఇవ్వబడినటువంటి ఆ సత్యము ఏమిటి అంటే, యేసుక్రీస్తు వాక్యమై ఉన్న దేవుడు. యేసుక్రీస్తు వాక్యమై ఉన్న దేవుడు. వాక్యమై ఉన్న దేవుడు, వాక్యం కాని దేవుడు. వాక్యమై ఉన్న దేవుడేమో యేసుక్రీస్తు ప్రభువారు. వాక్యం కాకుండా సమీపించరాని తేజస్సులో ఉన్నదేమో తండ్రి అయిన దేవుడు.
ఆదరణకర్త పరిశుద్ధాత్మదేవుడు. అయితే ముగ్గురు దేవుళ్ళ అంటే కాదు కాదు, ముగ్గురు ఒకరిలో నుండే తాత్కాలిక శరీరాలు ధరించి వారి వారి కార్యాలు నిర్వర్తించడానికి వచ్చినటువంటి ఏకత్వంలో భిన్నత్వమైన ఏకైక దేవుడు. హల్లెలూయా. ఆది సంభూతుడు యేసుక్రీస్తు ప్రభువారు శరీరాన్ని ధరించి భూలోకముకు వచ్చాడు. అనాది వాక్యమే శరీరమును ధరించి భూమి మీదకి వచ్చింది. ఆ భూమి మీదకి వచ్చిన వాక్యమే యేసుక్రీస్తు ప్రభువారు, వాక్యమై ఉన్నటువంటి దేవుడు. ఆ దేవుణ్ణి యోహాను భక్తుడు తెలియచేస్తూ చెబుతున్నటువంటి మాట, ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలిగినదేదియు ఆయన లేకుండా కలుగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను. దేవుని యొద్ద నుండి పంపబడిన యొక్క మనుషుడు ఉండెను, అతని పేరు యోహాను. ఇతనేమో యోహాను. దేవుని యొద్ద నుంచి పంపబడిన మనుషుడేమో యోహాను, ఈ వాక్యమేమో యేసుక్రీస్తు, వాక్యమైనటువంటి దేవుడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోనే మాత్రమే కాకుండా మరి నిన్నటి దినాన మన కొన్ని విషయాలు మనం ధ్యానం చేశాం. ఇండియా దేశంలో ప్రత్యక్షమైన దేవుడు, ఇండియా దేశంలో అనేక మంది భక్తులను దర్శించిన దేవుడు, ఋషులను దర్శించిన దేవుడు అని మనము ధ్యానం చేస్తూ శకదేశపు రాజుకు దేవుని దర్శనం కలిగింది. ఆ శకదేశపు రాజు దేవుణ్ణి ఏమని తలంచాడో, పిలిచాడో, ఎలాగ గౌరవించాడో, ఎలాగా దేవునిలో నీలమైపోయాడో మనం ధ్యానం చేశాం మొన్నటి దినాన. నిన్నటి దినాన శ్రీ రామకృష్ణ పరమహంస గారు యేసుక్రీస్తు హృదయంలో ఎలాగా నీలమైపోయాడో, యేసుక్రీస్తుని ఎలాగా హృదయంలోకి చేర్చుకున్నాడో నిన్నటి దినాన ధ్యానం చేశాము. ధ్యానం చేస్తూ ఒక మాట మనము చెప్పుకున్నాం. ఏమిటంటే, ఈరోజు మరొక భక్తుని గురించి మనము మరొక భక్తుడు చెప్పిన మాటలను ధ్యానం చేద్దాము అని మనము అనుకున్నాం. ఎవరు ఆ భక్తుడు అంటే స్వామి వివేకానంద. ఈ వివేకానందుల వారు చక్కటి దైవభక్తి కలిగిన వారు. మరి దైవభక్తిని అనేకులకు నేర్పించడానికి ఇష్టపడిన వారు. ఆనాడు యవనస్తులు చాలామంది వివేకానందను ఇష్టపడేవారు, ఆయన్ను ఫాలో అయ్యారు. అయితే వారు చెప్పిన మాట ఏమిటి అంటే, బ్రహ్మకి పరమదేవునికి ప్రత్యేకమైన రూపము, బ్రహ్మకి పరమదేవునికి ప్రత్యేకమైన రూపము క్రీస్తు. ఇలాంటి వ్యక్తిని తెలుసుకొనబడుచున్నాడు, ఇలాంటి వ్యక్తిని తెలుసుకొనబడుచున్నాడు, తెలుసుకో సఖ్యమై ఉన్నాడు. బ్రహ్మ పరమదేవునికి తెలుసుకోలేము, పరమపుత్రుని మాత్రమే తెలుసుకోగలము. బ్రహ్మను పరమదేవుణ్ణి మనము తెలుసుకోలేము, బ్రహ్మపుత్రుని మాత్రమే తెలుసుకోగలము. మానవ రూపములోనే క్రీస్తు మూలముగా మాత్రమే పరబ్రహ్మను పరమదేవుణ్ణి చూడగలము. ఎక్కడుంది మాట అంటే ప్రబోధన రత్నాకరం 1వ పేజీ, ప్రబోధన రత్నాకరంలో 1వ పేజీలో ఈ మాట శ్రీ వివేకానందుల వారు రాసి ఉంచారు. వారు రాసిన బుక్ ప్రబోధన రత్నాకరం 1వ పేజీలో రాయబడి ఉంది. ఇంకా కిందకు వస్తే, నేను కూడా పాలస్తీనాలో క్రీస్తుతో కలిసి జీవించి ఉంటే ఆయన పాదాలను కన్నీటితో కాదు నా హృదయ రక్తముతో కడిగి ఉండేవాణ్ణి. చూడండి, కన్నీటితో కాదు నా హృదయ రక్తంతో కడిగి ఉండేవాణ్ణి నేను ఆయనతో జీవించి ఉంటే. అంత గొప్పవాడు ఆయన, పరమదేవుడు ఆయన అని వివేకానందుల వారు చెబుతున్నారు. ఎక్కడుంది ఈ మాట అంటే స్వామి వివేకానంద జీవిత చరిత్ర వాల్యూమ్ నెంబర్ 2 17వ పేజీలో ఈ మాట మనకు కనపడుతుంది. చూడండి, భక్తులు ఇచ్చినటువంటి సాక్ష్యము, ఆదిదేవుడు ఆది సంభూతుడు Yesukreesthu గురించి. ఇంకొక మాట వారు అంటారు, ఏమంటారంటే Yesukreesthu అంటే మానవుల పాపాల నుండి విముక్తులను చేయడానికి పరిశుద్ధుడై ఏతించిన దేవుని కుమారుడని అర్థము. ఇది ఎక్కడుంది? స్వామి వివేకానంద జీవిత చరిత్ర వాల్యూమ్ నెంబర్ 1 పేజీ నెంబరు 521 పేజీలో మనకు స్పష్టంగా కనబడుతుంది. ఏమని కనబడుతుంది? యేసుక్రీస్తు అంటే మానవులను పాపాల నుండి విముక్తులు చేయడానికి పరిశుద్ధుడై ఏతించిన దేవుని కుమారుడని అర్థము. వివేకానందలో ఇస్తున్న సాక్ష్యం అండి. మేము చెబుతుంది కాదు, మనం చెబుతుంది కాదు. ఇంకొక మాట మనం కిందకు చూస్తే, ఆయన ఏమంటాడంటే, నజరేయుడైన యేసును ఆరాధించాలంటే నాకు ఒకే మార్గము మిగిలి ఉంది, అదేమనగా యేసును దేవునిగా ఆరాధించడము తప్ప మరి ఇంకేమీ లేదు. ఇది కూడా స్వామి వివేకానంద వారు ఆ ఇంగ్లీష్లో రాయబడినటువంటి మాట. ఏంటంటారు? నేను ఆ క్రీస్తును ఆరాధించాలంటే, నజరేయుడైన యేసును ఆరాధించాలంటే నాకు ఒకే ఒక మార్గము మిగిలి ఉంది, అదేమనగా యేసును దేవునిగా ఆరాధించటము తప్ప మరేమీ లేదు అని సాక్ష్యం ఇస్తున్నాడు. కాబట్టి దైవజనాంగమా, లేఖనమిస్తున్నటువంటి సాక్ష్యం ఏంటో తెలుసా? లేఖనమిచ్చిన సాక్ష్యం ఏమిటంటే, ఆది యందు వాక్యం ఉండెను. ఆ వాక్యం ఎక్కడుందంట? దేవుని యొద్ద ఉండెను. ఆ వాక్యమే దేవుడాయను. ఆ వాక్యమే దేవుడాయను. చూడండి, మూల వాక్యం ఏం చదువుకున్నాం? యోహాను సువార్త 1వ అధ్యాయము మొదటి వచనం నుండి 4 వచనాల్లో చదువుకున్న మాటలు. ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగినదేదియు ఆయన లేకుండా కలుగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఇక్కడ లేఖనమిస్తున్న సాక్ష్యం ఏంటంటే, ఈ ఆది యందు ఉన్నటువంటి వాక్యము, ఈ ఆది యందు ఉన్నటువంటి వాక్యము, ఆ వాక్యము దేవుడై ఉన్నాడు. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలముగానే కలిగెను. సమస్తం అంటే ఇంక మొత్తం టోటల్ భూమి మీద ఉన్నవన్నీ, మనుషులే కానీ, జంతువులే కానీ, పశువులే కానీ, సమస్తము ఆయన మూలంగా కలిగాయి. ఆయన లేకుండా ఏమీ కలుగలేదు. ఆయనే శరీరధారి అయి భూమి మీదకి వచ్చి ఆది సంభూతుడు మానవ జాతి కొరకు విముక్తి కలుగు చేసినటువంటి ఏకైక పురుషుడు.
ఏమండి, ఆయన చరిత్ర కలిగినటువంటి దేవుడు. ఆ దేవుని పేరే నజరేయుడైన Yesukreesthu. కాబట్టి ఈయనను మనం స్తుతించాలి, ఆరాధించాలి, ఘనపరచాలి, ఆయనకు నమస్కారం చేయాలి. ఆయనే ఆది సంభూతుడు. ఆయన బ్రతికుంటే నేను నా హృదయ రక్తముతో ఆయనకు పాదాలు కడిగేవాడిని అంటాడు స్వామి వివేకానందులు. మరి మనం ఎంత ఆయన ఆరాధించాలి, ఎంత గనపరచాలో ఒకసారి ఆలోచించుకొని ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకొని, ఏమండి, ఈ 2024 సంవత్సరం రేపటితో ముగుస్తుంది. మనము 25వ సంవత్సరంలో బుధవారం అడుగు పెట్టబోతున్నాం. కాబట్టి దైవజన్మ ఆలోచించి ఆ క్రీస్తుకు నమ్మకంగా, నమ్మకస్తులంగా ప్రయాణం చేస్తూ ప్రార్థించాలని పరిశుద్ధాత్మదేవుడు ఇష్టపడుతున్నాడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. ఇత్తబడిన వాక్యము అందరికీ ఆశీర్వాదకరంగా మలిచి దీవించి పంపించమని ప్రార్థిస్తూ దినదీవెన దిన రక్షణ దయచేసి మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.